అందరికీ నమస్కారం. పత్రిజీ జన్మదినం సందర్భంగా Rural Masters with Patriji అనే అద్భుతమైన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు మంగేశ్వరరావు గారు, సుబ్రహ్మణ్యం గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా మరి మీ ధ్యాన పరిచయం, ఎలా ధ్యానంలోకి వచ్చారు?
అంతకుముందు వ్యాపారం చేసేవాడిని, ఆయిల్ మిల్లు, కాటన్ మిల్లు చేసేవాడిని. అప్పటికి నాకు ధ్యానం అంటే తెలియదు. నేనే కాదు, అసలు పల్నాడులో ధ్యానం తెలియదు, ఎవరికి తెలియదు. అటువంటి సమయంలో మా అబ్బాయికి 6 డిస్క్ ప్రాబ్లం వచ్చేసింది. ఆ ప్రాబ్లం కోసం వాడు హైదరాబాద్ వెళ్ళాడు ఆపరేషన్ కోసము. అయితే నాకు ధ్యాన పరిచయం చేసింది జగ్గయ్యపేట వీరవల్లి విశ్వేశ్వరరావు గారు. ఆయన ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. అప్పటికి నాకు మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయినాయి 2006కి, 2000 సంవత్సరం మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయినాయి. ఆపరేషన్ చెప్పారు అప్పుడే, కానీ నేను లెక్క చేయలేదు, అట్లే వస్తున్నాను, బాగానే ఉంది. ఈ డిస్క్ ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు మా అబ్బాయికి వచ్చినాక వాడు విశ్వేశ్వర గారు ఫోన్ చేస్తే, అన్నయ్య ఆపరేషన్ అయితే వద్దు, మందులే తీసుకొచ్చుకోమన్నాడు. అదే మాట మా అబ్బాయి కూడా చెప్పాడు. అక్కడ కూడా ఆపరేషన్ చేసుకోకుండా ఇంటికి వచ్చిన తర్వాత జగ్గయ్యపేట వెళితే అక్కడ బాలాజీ పిరమిడ్ ధ్యాన కేంద్రం విశ్వేశ్వర ఇంటి పైన ఉంది. దానిలో నోముల కృష్ణమూర్తి, జ్యోతి మేడము, విశ్వేశ్వర ముగ్గురు కలిసి ఒక గంట ధ్యానం చేయించారంట. అయితే నేను వెళ్ళలేదు, నేను పిడాలో ఉన్నాను, వాళ్ళు జగ్గయ్యపేట పోయారు. సాయంత్రం అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు నాకు, నాన్న కొంచెం నొప్పి తగ్గింది నాన్న అన్నాడు. అయితే నేను ఏమైనా అడగలేదు, ఏం చెప్పలేదు. మళ్ళీ మర్నాడు మళ్ళీ సాయంత్రం ఫోన్ చేసి నొప్పి అసలు లేదు నాన్న పెద్దగా అన్నాడు. సంతోషం. మూడో రోజు మళ్ళీ ఫోన్ చేసి అసలు నొప్పి లేదు నాన్న అన్నాడు. అది చాలా విచిత్రం అన్నమాట. ఎందుకంటే మా అబ్బాయి ఎంఎస్ జనరల్ సర్జన్ డాక్టర్ దగ్గర మెడికల్ షాప్, అటాచ్డ్ షాపు, 16 సంవత్సరాలు అనుభవం ఉంది. మరి అసలు దీంట్లో ఎట్లా తగ్గుతుంది ముందు అనుకుని తగ్గినాక నాకు ఆశ్చర్యం వేసింది, అసలు ఎట్లా తగ్గింది ఏంటి
సో ధ్యానం ద్వారా ప్రాబ్లం సాల్వ్ అయింది అనమాట.
చాలైందమ్మా.
అప్పటి నుండి మీకు ధ్యానం అంటే నమ్మకం కుదిరింది.
ఇక అప్పటి నుంచి ఇక ధ్యానంలో వచ్చిన తర్వాత మా అబ్బాయికి ఎప్పుడైతే తగ్గిపోయిందో అప్పుడు నేను ధ్యాన ప్రచారం చేయాలనుకున్నాను.
ఓకే.
అప్పటిదాకా తెలియదు అసలు, ఈ వ్యాపారం మానేశాను. ధ్యాన ప్రచారం చేస్తుంటే ఎవరి దగ్గర పోయినా కానీ వింటుల్లా. మా అబ్బాయి తగ్గిందని చెప్పినా వింటలేదు.
ఓకే.
ఎట్ట తగ్గుద్ది కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గుతాయని వాళ్ళు. నేను అన్న మాట అది, దాంట్లో తప్పే, వాళ్ళు తప్పే లేదు. నేను కూడా అదే మాట అన్నా.
ఓకే.
విశ్వేశ్వర అరిచాను నేను, నువ్వు నా దగ్గర రాబాకు అసలు, నువ్వు చెప్పబాకు అసలు, కళ్ళు మూసుకు రోగాలు తగ్గుతారా అన్నోడే నేను కూడా.
దానికి ఏదో కొంతమంది ఒక 40 మంది 50 మంది వచ్చారు, పెద్దగా రాలేదు. అంటే 2006 మార్చి నుంచి నవంబర్ వరకు కూడా ఒక 50 మందే కనపడ్డారు. అది ఎంటబడి వాళ్ళు ఎలా పోయి కూడా చెప్పాను అనమాట.
సో వాళ్ళ వెంటబడి వెంటబడి వాళ్ళకి ధ్యానాన్ని పరిచయం అయితే చేశారు. ఓకే సార్, నెక్స్ట్ మాట్లాడుకునే ముందు ఇప్పుడు సార్ గురించి. సార్, మీ యొక్క ధ్యాన పరిచయం, మీరు ఎలా ధ్యానంలోకి వచ్చారు?
నేను 2009లో బాబాయ్ గారి ద్వారా వచ్చాను ధ్యానంలోకి.
ఓకే.
నేను బిజినెస్ చేస్తుంటాను. మామూలుగా పూజలు అవన్నీ చేస్తూ ఉంటే బాబాయ్ గారు ఇట్లా పిరమిడ్ కట్టించాము, గురువు గారు వస్తున్నారు, నువ్వు రమ్మని చెప్పి ఫోన్ చేశారు. సర్లేమ్మని 4-5 సార్లు ఫోన్ చేస్తే వెళ్ళాను. వెళ్తే అంతకుముందు చూసినప్పుడు పరిస్థితి వేరుగా ఉంది నా బాబాయ్ గారి పరిస్థితి, తర్వాత పరిస్థితి వేరుగా ఉంది, చాలా మెరుగ్గా ఉంది, హుషారుగా ఉన్నాడు. సరే నాకంటే ముందు పైకి వెళ్ళి పిరమిడ్ ఇది అని చెప్పి చూపించారు. తర్వాత గురువుగారు అప్పటికి రాలేదు. తర్వాత గురువుగారు వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే వచ్చాను. వచ్చి గురువుగారితో ఫోటోలు దిగాము. పైకి వెళ్ళి అందరూ పిరమిడ్లోకి రమ్మన్నారు, కూర్చోబెట్టి ధ్యానం చేయించారు 5 మినిట్స్ చేసి.
సో పత్రి సార్ని అప్పుడు మొట్టమొదటిగా చూశారు మీరు.
ఫస్ట్ అదే చూడటం
మొట్టమొదటి అప్పుడే చూసాను.
ఓకే, మీకు ఏమనిపించింది ఫస్ట్ టైం ఒక గురువు సమక్షంలో మీరు ధ్యానం చేశారు, మరి ఆ గురువుని చూడగానే మీకు ఏమనిపించింది?
గురువును చూస్తే మరి మాకు ఎలాంటి ఫీలింగ్స్ ఏం అనిపించలేదు. మరి ఈయన ఎట్లా చెప్తాడో ఏందనేది మాకు అనిపించింది. తర్వాత ధ్యానం అక్కడ అది ఓపెన్ చేసిన తర్వాత కళ్యాణ మండపంలోకి అందరూ రమ్మని చెప్పి చెప్పారు. అక్కడికి వచ్చిన తర్వాత కూర్చొని కళ్ళు మూసుకోండి అని చెప్పి అన్నారు. ఓ 10 మినిట్స్ కూర్చోమని చెప్పారు. కూర్చున్న తర్వాత ఫ్లూట్ వాయిస్తూ ఉంటే గురువుగారు అది ఎంత తర్వాత ఓకే చెప్పిన తర్వాత కళ్ళు తెరిచి చూసాము. ఎంతసేపు కూర్చున్నారు మీరు అని అడిగారు. ఓ 10 మినిట్స్ 15 మినిట్స్ కూర్చున్నాను అన్నారు. కాదండి 40 మినిట్స్ కూర్చున్నారు మీరు, టైం చూసుకోండి అని చెప్పన్నారు. చాలా రిలాక్స్గా ఉంది, చాలా తేలిగ్గా అనిపించింది, చాలా హాయిగా ఉంది.
ఓకే సార్, నెక్స్ట్ సార్, మీరు సార్ని పత్రిజీ గారిని ఎప్పుడు చూశారు, ఏమనిపించింది చూసినప్పుడు?
అంతే. ఫస్ట్ 2006 నవంబర్ 13వ తారీఖు నాడు పత్రి సారు మా ఊరు క్లాస్ కావాలని చెప్పి వచ్చారు. 8 క్లాసులకు వెళ్ళే పత్రి సార్ క్లాసులకి ఎక్కడికి వెళ్ళినా చూస్తాడు, మాట్లాడు, వెళ్ళిపోతాడు.
ఓకే.
నేను అనుకుంటే ఇదేంటి, వస్తే వస్తానని చెప్పు, రాబోతే రానని చెప్పు అనుకుని మనసులో అనుకుని ఆయనతో అనలేదు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు అందరికి భయమే, పత్రి సార్ అంటే కొడతాడు భయం అందరికీ. సరే తర్వాత 9వ క్లాస్ మధిర క్లాసులు పెడితే విజయవాడ దగ్గర మధిర ఆ క్లాస్కి వెళ్తే విజయవాడ రాఘవరావు గారు మరి లక్ష్మణరావు అందరూ ఉన్నారు, పెద్ద పెద్దలంతా ఉన్నారు. ఆ రోజు రాఘవరావు గారు అన్నా, అంటే మీరు వెళ్ళండి అడగండి, నేను అడిగితే లెక్క చేయట్లేదన్నా, అవసరం మీరు వెళ్ళండి చెప్పి అన్నాడు. అయితే నేను నిర్ణయించుకున్నా, కొడితే కొడతాడు, తిడితే తిడతాడు, లేదా అందుకంటే ఏం చేయడు కదా అనుకున్నాను. నేను ముందున్నా, వీళ్ళంతా అనుకున్నారు, రాఘవరావు గారు, లక్ష్మణ్ గారు అందరూ అనుకున్నారు. పోయి సార్ మాది పిడుగురాళ్ళు సార్, మీ క్లాస్ కావాలని అడిగితే ఎటు చూశారు, చేశాను.
సో సార్ని క్లాస్కి ఇన్వైట్ చేశారు మీరు, పత్రి సార్.
చేస్తే ఇటు చూశాడు అంతే, సమాధానం చెప్పలా, ఇటు చూశాడు. అక్కడ నాకు ఒక అద్భుతం కనపడింది. అప్పటిదాకా మామూలు మనిషి కదా మనం తిరుగుతున్నాం కదా అనుకున్నామే, కానీ ఆయన్ని గమనించలేదు. నేను కూడా అట్లాగే ఒక నిమిషం 2 నిమిషాలనే కన్నార్పని చూశాను. ఆ రెండు కళ్ళల్లో శంకు చక్రాలు కనపడ్డాయి నాకు.
ఓకే.
అప్పుడు అనిపించింది సామాన్యుడు కాదు, మానవ రూపంలోని దైవం. అప్పుడు అర్థమైంది నాకు పత్రి సార్ అంటే ఏంటో. అందాక నాకైతే ఏమో మామూలు సాదా సీదా మనిషి. ఎందుకంటే జగ్గయ్యపేట క్లాస్ పెట్ట పోయాను, నా పక్కన ఎటు కూర్చున్నాడు, ఇన్వర్ట్ చేస్తే నా పక్కన లేచిపోతా ఉన్నాడు. మామూలుగా లాల్చి పైజమా వేసుకున్నాడు, మామూలుగా ఉన్నాడు. మరి సహజంగా మరి గురువులు అంటేనో మరి యోగులు అంటే వాళ్ళు రుద్రాశ్రమాల్లో అయ్యో అయ్యో ఉంటే ఏమి లేవు. ఏంటంటే అనుకున్నా. అప్పుడు తెలుసు నాకు అక్కడ చూసిన తర్వాత. అప్పుడు పిడుగురాళ్ళ అన్నాడు, అంతే, ఇంకేం వల్ల వస్తాను చెప్పలే, రాదని చెప్పలా. రాగా చెప్పా, నేను రాడండి, పిడుగురాళ్ళ అంటే పిడుగురాళ్ళు అందరికీ తెలుసు, నెట్లో కూడా పిడుగురాళ్ళు రాదా వస్తుంది కదా, రాడన్న కాదని వస్తాడండి అన్నాడు. అది కరెక్ట్గా శుక్రవారం జరిగింది. అది సోమవారం ఏ ఊరు వస్తుందని చెప్పి రాఘవ గారు ఫోన్ చేసి చెప్పాను సాయంత్రం 7 గంటప్పుడు.
ఓకే. ఫైనల్గా అయితే పత్రి సార్తో ఒప్పించుకున్నారనమాట మీరు, మీ ఊరికి రప్పించుకున్నారు. ఓకే.
అయితే అప్పుడు సామాన్ చెప్పాలి, తర్వాత చెప్పాడు రాఘవరావు చెప్పాడు, సంతోషం సోమవారం వస్తున్నాడు, తెల్లవారితే శనివారం చెప్పాడు, ఆదివారం తెల్లవారితే సంతోషం బాగానే ఉంది అనిపించింది. మళ్ళీ అంత సంతోషం కూడా ఏమైందంటే మళ్ళీ ఆలోచిస్తే ఆదివారం కదా ఎవరు ఉండరే, పాంప్లెట్ కావాలి, ప్రచారం కావాలి, మైక్ కావాలి, ఎన్ని కావాలి, చాలా కావాలి కదా, మరి ఏమి పైగా నాకేం తెలీదు అనుకునేవాడిని అప్పుడు. అప్పుడు మళ్ళీ విశ్వేశ్వర ఫోన్ చేసి నువ్వు రా రా అన్న, అన్నయ్య అవసరం అంత అయిపోద్ది అన్నాడు. వాడో బండేసి నన్ను ఎత్తిన అనుకున్నాను నేను, వాడు అనలేదులే. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ 5 నిమిషాల్లోనే ఓకే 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 అన్నాను. తెల్లవారితే ఆదివారం నాడు కూడా శనివారం నాడు రేతి 8ంటికి పోయి నాకు పాంప్లెట్ కావాలంటే ఎవరు రా రేపు అన్నాయన పాంప్లెట్ అక్కడేసి వెళ్ళిపోయాను నేను.
సో పాంప్లెంట్స్ అన్నీ రెడీ అయిపోయినాయి సార్.
పాంప్లెట్ వచ్చేసింది, మైక్ ప్రచారం వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి.
ఓకే, అన్నీ వచ్చాయి. మరి మీరు ఎంతో ఎదురు చూస్తున్నా మీ గురువు మీ ఊరు వచ్చారు, మీ అనుభూతి ఏంటి?
అయితే అక్కడ ఒక విచిత్రమ్మ, నేను కేబుల్ టీవీలో పోయాను, కేబుల్ టీవీ అతను చెప్పి కిందకు వస్తున్నాను. పిడుగురాళ్ళ బస్సు దిగుతుంటేనే ఏమండి మంగేశ్వర గారు సోమవారం పత్రిసార్ ఎవరు వస్తున్నాడంట, ధ్యానం క్లాస్ ఉందంట అన్నారండి. వాడు ఎట్ట తెలిసింది వీళ్ళకి? అయితే ఆ కేబుల్ టీవీ వాళ్ళు గుంటూరు జిల్లా మొత్తం వచ్చేసింది.
ఓకే.
సంతోషం. అంటే పనులు కాని పనులు ఏంటంటే నా వల్ల కాలేదు, ఆయన నన్ను చూపించాడు జనాలకి అంతే. వెనకుండి మొత్తం చేసింది ఆయనే, నన్ను నేను చేయలే అనుకున్నప్పుడు. తర్వాత క్లాస్ పెట్టించాము. ఆ క్లాస్ అప్పుడు 5:30 కూడా ఒక 20 మంది ఏమన్నారు. తప్పదు, 20 మంది అంటే ఇంత క్లాస్. అప్పుడు పత్రిసార్ అంటే చాలా తక్కువ, ఎవరో ఎంటబడి పిలిస్తే వచ్చేవాడు కాదు, ఇప్పటిలాగా లేదు అప్పుడు. నేను అనుకున్నా ఇంట్లో ఉంటే మాత్రం మళ్ళీ తప్పదనుకున్నా నేను. అడుగు పెడుతున్నాడు పత్రి సారు, ఒక జనాలు కనుక ఒక ఉప్పెనలాగా బయలుదేరి వచ్చేసారన్నమాట. పట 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 పట. వాసవి కన్యకా పరమేశ్వరి గుడి కొంచెం చిన్నది, 600 మంది వచ్చారు.
ఓకే.
కుర్చీలు చాలలేదు, మెట్ల మీద నిలబడ్డారు. ఇక్కడ చూసా, బా ఎంత ఆనందం, కోట్లు ఇచ్చిన ఈ ఆనందం రాదు అనిపించింది. అయితే మొత్తం నాది కాదు, చేసింది ఆయన.
సో మొత్తానికి పత్రి సార్ మీ ఊరు వచ్చారు, అందరూ మీరు హ్యాపీ, అందరూ హ్యాపీ.
మా ఊరు వచ్చారు, హ్యాపీ, ఎంత హ్యాపీ.
సో మీరు చెప్పండి సార్, పత్రి సార్ గురించి చెప్పాలి అంటే అసలు మీరు ఏం చెప్తారు? అంటే ఆయన భోజనమైనా ఆయన కాన్సెప్ట్స్ అయినా అన్నీ వింటూ ఉంటాం, ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్కరికి టచ్ అవుతూ ఉంటుంది. సో మీకు ఆయన కాన్సెప్ట్లో ఏది ప్రభావితం చేసింది?
ఆ క్లాస్ విన్న తర్వాత చాలా హాయిగా అనిపించింది మాకు. తర్వాత క్లాసులకి వెళ్తూ ఉన్నాము. సారు 4-5 సార్లు వచ్చారు. మా గుండా శ్రీనివాసరావు గారి పిరమిడ్ దగ్గరికి వచ్చారు. అప్పుడు కూడా కలిసాము, సెకండ్ తీసుకున్నాము. తర్వాత వృద్ధాశ్రమంలో పిరమిడ్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు అప్పుడు కూడా కలిసాము. చూస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసేది మాకు, కొడతాడేమని. తర్వాత 2013లో పిరమిడ్ కట్టించాను నేను. కట్టించి 14లో ఓపెన్ చేయడానికి వచ్చారు సారు. అప్పుడు చూశారు, కళల్లో చూశారు. చూస్తే దివ్య తేజస్ కనిపించింది నాకు. తర్వాత సెకండ్ ఇచ్చి మంచి పని చేసావా నువ్వు అని చెప్పని వెన్ను తట్టి చెప్పారు. క్లాసులు కంటిన్యూషన్ చేయి, తర్వాత ధ్యానం చేయి, అందరికీ చెప్పు, ప్రచారం చేయాలని చెప్పన్నారు. ఓకే సార్, మీరు చెప్పింది ఖచ్చితంగా చేస్తానని చెప్పన్నాను. అది అయిపోయిన తర్వాత 2 ఇయర్స్కి నాకు నోటెంబడి బ్లడ్ పడిపోయింది గ్యాస్ ట్రబుల్ వల్ల.
ఓకే.
బ్లడ్ పడిపోతే ఆ సీరియస్ పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నా. అప్పుడు నేను నా మనసులో నేను అనుకున్నా, స్వామి నా ద్వారా ఏదన్నా ఈ భూమి మీద అవసరం ఉంటే చెప్పండి, లేకపోతే నేను సిద్ధమేను. సీరియస్ పరిస్థితి అన్నాడు డాక్టర్ గారు. 48 అవర్స్ దాకా ఏం చెప్పలే అన్నారు. అలాంటి పరిస్థితుల్లో నేను నా మనసులో నేను చెప్పుకున్నాను. ఆయన అంతర్యామిగా వచ్చి నన్ను నా చేయి పట్టుకొని పక్కనే ఉండి నన్ను నీకేం పర్లేదని చెప్పని ధైర్యం చెప్పి నన్ను ముందుకు నడిపించారు.
ఓకే.
నువ్వు నీ ద్వారా చాలా జరగాల్సింది ఉంది, కొన్ని ఆత్మలను ఉద్ధరించాలి, నువ్వు కొన్ని క్లాసులు చెప్పాలి, కొన్ని ఆత్మలకి నువ్వు ఎంతో జ్ఞానాన్ని బోధించాలని చెప్పని చెప్పారు సారు. తూచా తప్పకుండా మీరు చెప్పింది నేను చేస్తాను సార్ అని చెప్పి హామీ ఇచ్చాను. అప్పుడు వాళ్ళ నుంచి నాకు అంతా కూడా ఆరోగ్యం బాగుంది. తర్వాత మళ్ళీ హైదరాబాద్లో కూడా చూపించుకున్నాను, అంతా కూడా ఓకే అని చెప్పన్నారు.
అంతా ఓకే, హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీ.
ఓకే. సార్, మీరు పత్రి సార్ భోజనం నిజంగా సారు వండి వడ్డిస్తే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మరీ తింటారు. అలా సారు భోజనాన్ని మీరు ఎప్పుడు ఎక్కడ తిన్నారు?
నేను చాలా చోట్ల తిన్నా, జగ్గయ్యపేట తిన్నా, విజయవాడ తిన్నా.
ఒక్కటి మీరు మర్చిపోలేనిది ఆ రోజు సారు ఫుడ్ తిన్న తర్వాత మీకు ఏం ఎక్స్పీరియన్స్ అనిపించింది, ఎలా అనిపించింది, ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారా? సో
జగ్గయ్యపేటలో ఆ ఫుడ్డు వీళ్ళందరూ వేరు, మా విశ్వేశ్వరరావు నేను అంతా ఉన్నాము. ఫుడ్ సారే తీసుకొచ్చి మాకు పెట్టాడు.
ఓకే.
ఇటు చూశాడు నాకు మళ్ళీ మళ్ళీ పెట్టండి అన్న. ఏ ఆకలి అంత ఎక్కువ అవుతుంది అన్నాడు. ఆకలి కావట్లేదు, అమృతం తింటుంటే అది చెప్పలేము, అది ఒక అమృతం అనమాట. అది ఆ విధంగా తీసుకుని తినడం జరిగింది. చాలా అనుభూతి, చాలా ఆనందంగా ఉంది అప్పుడు. అసలు ఎంతో అసలు తెలియని అనుభూతి అసలు అది. అయితే ఈ నొప్పులు మర్చిపోయా అప్పటికి, ప్రతి శాతం ఉన్న కనుక ఈ నొప్పులు మర్చిపోయినాం. 2009లో పిరమిడ్ కట్టమన్నారు, పిరమిడ్ కట్టించాను. మళ్ళీ ఓపెనింగ్ కూడా ప్రతిసారి వచ్చారు.
ఓకే. ఏం పేరు పెట్టారు?
శ్రీ కార్తికేయ పిరమిడ్ ధ్యాన మందిరం, పల్నాడులో ఫస్ట్ పిరమిడ్.
ఓకే.
పల్నాడులో ఫస్ట్ ధ్యానం రావటం కూడా నేనే వచ్చింది కూడా. అంటే నేను గొప్ప కాదు, ఆ పత్రి సార్ నన్ను ఆ విధంగా ఉపయోగించాడు. ఇక అక్కడ నుండి అందరు చెప్పడం చేయటం, కొంచెం అందరు పిరమిడ్ కట్టేయటం, మా అబ్బాయి కానీ అందరూ చాలామంది కూడా ఇవి దాదాపు ఒక 65 పిరమిడ్లు మన పల్నాడులో వచ్చేసింది ఇప్పుడు. ఆ 2009లో ఓపెనింగ్ అయిపోయిన తర్వాత కింద ఇంట్లో కూర్చొని పైన డాబా పైన పిరమిడ్ ఉందమ్మా, అది ఓపెనింగ్ అయిపోయింది. ఇక్కడ క్లాస్ అయిపోయింది, భోజనాల కోసం మా ఇంటికి వచ్చేసారు. సరే వచ్చిన తర్వాత సారు భోజనం తీసుకురమ్మంటారు అన్న. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు, కొట్ల. నేను చెప్పానా భోజనం చేస్తూ చెప్పాను నీకు బుద్ధి లేదా అదే అని చెప్పాడు. మళ్ళీ కళ్ళ నీళ్ళు పక్క తిరగటం. అడిపోయినాక మళ్ళీ రావయ్యా అని మళ్ళీ పిలిచాడు. నాకు నిమ్మకాయ పులిహోర బజ్జీ కావాలన్నాడు.
ఓకే.
10:30 అయింది నైట్.
ఓకే.
ఈ టైం నిమ్మకాయ పులిహోర బజ్జీలు ఆడించి వస్తాయి, బజ్జీ మిరగాయలు ఆడించి వస్తాయి అనుకున్నాను. మళ్ళీ పక్క పోయి మా మిస్సెస్, మా అబ్బాయి, మా కోళ్ళు మేము పక్క పోతే ఇంక ఎదురు నిలబట్టలేదు. పోతూ పోతూ మా మిస్సెస్ ఎందుకు ఆ ఫ్రిడ్జ్ డోర్ లాగింది, దాంట్లో నిమ్మకాయలు ఉన్నాయి, బజ్జీకాయలు ఉన్నాయి.
ఓకే.
సంతోషం అంటే ఆయన తెలుసు, కానీ నన్ను ఆ విధంగా చేశాడు.
సో మొత్తానికి చక్కగా నిమ్మకాయ పులిహోర చేసి మిర్చి బజ్జీ చేసి
మేం చేయలే, శివపని నేనే చేస్తున్నాడు. మా అయ్యగారు చేయను అని చెప్పి ఆయన కావాల్సి మాత్రం వస్తే 10 నిమిషాలు చేసి ఇచ్చాడు.
ఓకే.
సంతోషం. అందరికీ తలో ప్లేట్ పెట్టాం. ప్రతిసారి ముందు ఇచ్చాను, అందరికీ అలా ఇస్తే ఏనంటే కొరికాడు.
ఓకే.
అందరు తింటూ చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది ఓట్లు కొడుతున్నారు. మమ్మల్ని మళ్ళీ పిలిచాడు. బుద్ధి లేదా అన్నాడు. మాటలేవు, తలకించుకోవటమే. ఎవరు చెప్పారు నీకు బజ్జీ చేయమని, చండాలం ఉంది, బాగాలేదు అన్నాడు. మళ్ళీ అతను చేతులకు వచ్చి వాళ్ళని అడిగా, ఏమండి బాగలేదన్న. బ్రహ్మాండం ఉంది అన్నాడు వీళ్ళు.
అటు పోయి మళ్ళీ పిలిచి రావాయా అన్న, మళ్ళీ పిలిచాడు. ఈసారి కొడతాడు తప్పదు అనుకున్నాను నేను. అడిగి వచ్చిన తర్వాత తీసుకురావాయా అన్నాడు. మళ్ళీ మళ్ళీ ప్లేట్ తీసి ఇచ్చాను. కరా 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 2 ప్లేట్ 3 పెట్టి తిన్నాడు. తిన్నాక మళ్ళీ పిలిచాడు, ఏమయ్యా ఇంత కమ్మగా చేస్తే నాది కడుప చెరువా, నేను మనిషిని కదా అన్నాడు. ఆయన్ని మనం అంచనా వేయలేము, ఇంత అని చెప్పలేము, అతీతం అది. అప్పుడు సంతోషం మళ్ళీ.
సార్ నిజంగా చాలా అద్భుతంగా మీరు చెప్పడం కూడా చాలా చక్కగా చెప్పారు. కళ్ళ ముందు మళ్ళీ మాకు ఇప్పుడు ఆ సీన్ అంతా కనబడింది, అంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ మీరు పత్రి సార్ని గుర్తు తెచ్చుకున్న, ఆయనతో ఉన్నప్పుడు గడిపిన క్షణాలైనా, ఎప్పుడు గుర్తు తెచ్చుకున్న ఒక చక్కటి అనుభూతి కలిగేది ఏదైనా అనుభవం షేర్ చేయొచ్చు.
కొండా శ్రీనివాసరావు గారు పిరమిడ్కి వచ్చారు సారు. దగ్గరే కూర్చున్నాము. కూర్చుంటే రండి అయ్యా పైకి రండి అని చెప్పన్నారు. సర్లేమని చాలామంది వెళ్ళారు. సరే ఇంక వాళ్ళందరూ వెళ్ళారులేమని చెప్పి నేను ఆగిపోయాను. తర్వాత కిందికి వచ్చిన తర్వాత ఏంటి పిలిస్తే రాలేదన్నారు. సార్ మరి చాలామంది వచ్చారు, మాకు మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందేమని చెప్పి అన్నాను. సరే ఓకే అని చెప్పాను. వెన్ను తట్టారు. తట్టి తర్వాత ఇక్కడ వృద్ధాశ్రమంలో పిరమిడ్ శంకుస్థాపనకు వచ్చారు. ఆ రోజు మేము గ్లాస్ తోటి మజ్జిగ తెచ్చిచ్చాం సార్కి. తెచ్చిస్తే బాగుందయ్యా, ఎవరు చేశారంటే ఎవరో చేశారు సార్, తీసుకొచ్చి ఇచ్చానని చెప్పన్నాను. ఓకే శభాష్ అన్నారు. తర్వాత అదంతా అక్కడ కార్యక్రమం అయిపోయింది, వెళ్ళిపోయాం. నాకు తక్కువ సార్ తోటి ఉన్నది ఎంత ఒక 4-5 సార్లే కానీ ఎక్కువగా పెద్దగా లేదు.
ఓకే.
అక్కడ మాత్రం కర్తాల పిరమిడ్కి వచ్చినప్పుడు మాత్రం అప్పుడు ధ్యాన మహాచక్ర కార్యక్రమాలు జరుగుతాయి కదా, అప్పుడు చాక్లెట్లు ఇచ్చారు సార్, చాక్లెట్లు కేక్ పెట్టారు. గుంటూరులో కూడా సార్ జన్మదినోత్సవం జరుగుతూ ఉంటే ఆ రోజు కేకు చాక్లెట్లు ఇచ్చారు. దగ్గరికి వెళ్ళి తీసుకున్నాం, సెకండ్ తీసుకున్నాం. నమస్తే సార్ అని చెప్పంటే అట్లా అన్నాడు.
ఓకే సార్, మీరు ఇప్పటికి మీరు ఎప్పటి నుండో ఉన్నారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో, ఎంతో సీనియరు, సార్తో కూడా ఎంతో ప్రయాణం చేస్తున్నారు.
అట్లా జరిగింది అంతే.
ఎప్పుడు తలుచుకున్నా కూడా మళ్ళీ ఆ ఎనర్జీ, ఆ గురువు మీతోనే ఉన్న ఫీలింగ్ కలిగే ఒక అనుభవం.
పిరమిడ్ ధ్యానం చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక 30 మంది కూర్చొని ఉన్నాం. చాలా అద్భుతం, బాగుంది. అంటే ధ్యానం చేసేటప్పుడు నాకు అప్పటికి మర్చిపోయిన 2 స్టిక్కులు చేతికి వచ్చినాయి. పిరమిడ్ కట్టేటప్పటికి 9 నెలల నుంచి నడుస్తున్నాను, స్టిక్కులు చేతికి వచ్చినాయి. పిరమిడ్ ఓపెన్ అయినా 3వ రోజే స్టిక్కులు తీసేసాను. సంతోషంగా ఉంది, చాలా బాగుంది. ఆ ధ్యానం చేసేటప్పుడు పత్రి సార్ వచ్చి, ఏమయ్యా ధ్యాన ప్రచారం చేయవా, నీ ఒక్క పిరమిడేనా, ఇంకా పిరమిడ్ కట్టవా? చాలా కడతాను సార్, మీ అనుమతి ఉంటే ఎన్నైనా కడతాను చెప్పాను. ఇట్లా వెనక్కి వచ్చి వాటేసుకొని ఎన్ని కడతావయ్యా అన్నాడు. నేను 100 కడతానన్నా. నాకు తెలీదు. 100 కడతావా, నీకు అత్యాశ ఎక్కువయ్యా నీకు అన్నాడు ఆయన. అంతే అన్నాడు, నీకు ఆశ ఎక్కువ అన్నాడు. ఏమాశ సార్ అంటే, నాకు డబ్బుల మీద ఆశ లేదు, వ్యాపారం మీద ఆశ లేదు, అవన్నీ కొన్ని వదిలేసుకున్నాను. ఇప్పుడు నాకు ఆశ ఏముంది? ధ్యాన ప్రచారము, ధ్యానులుగా మారటం, శాఖ కలుగుంటాం, పిరమిడ్లు కట్టడం నా కోరిక. నువ్వు అనుకుని నెరవేరుస్తావా అన్నాడు. సంతోషం. అక్కడ ఎంత అసలు అనుభూతులు చెప్పలేము. అది ఇది ఇంత అంతని చెప్పడం కూడా అది అవకాశాలు లేవు.
అంటే ప్రతిసారి ఒక చక్కటి అనుభవం అన్నమాట.
మంచి అనుభవం.
కలిసిన ప్రతిసారి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
అవును.
సో మరి పత్రి సార్ కాన్సెప్ట్స్లో అంటే మీకు 18 ఆదర్శ సూత్రాలు, 13 వ్యక్తిగత సూచనలు ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి?
ఫస్ట్ శాకాహారం బాగా నచ్చింది.
ఓకే.
పిరమిడ్లు కట్టాలంటాడు ఆయన, ధ్యానులుగా భూమండలం మొత్తం ధ్యానులుగా ఉండాలంటాడు. ఆ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. నేను దాని మీదనే డిపెండ్ అయ్యాను. పిరమిడ్లు కట్టించాలి, ప్రతి ఇంటి మీద పిరమిడ్ ఉండాలి. తర్వాత అప్పుడు నేను 2x2 పిరమిడ్లు చాలామంది సప్లై చేసేవాడిని. ఇప్పుడు దాదాపు పిడుగురాళ్ళు కనీసం ఒక 1000 ఉంటాయి 2x2 pyramid ఎక్కడ ఉంటే. ప్రతి ఇంటికి వెళ్ళి పిరమిడ్ కట్టించి వచ్చేవాడిని నేను. ప్రతిసారి కూడా భూమండలం మొత్తం పిరమిడ్ కావాలి, అందరూ శాకాహారులుగా ఉండాలి అని ఆయన కాన్సెప్ట్లో అసలు నాకు ఆ మూడు చాలా చాలా బాగా నచ్చిన కాన్సెప్ట్ అయ్యాను. నేను ఎక్కువ ప్రచారం చేశాను, దాంట్లో బాగా మంచి ఫలితాలు పొందాను. అయితే పిడుగురాళ్ళలోనే మా ఇంటి వెనక ఒక పిరమిడ్ ఓపెన్ అయితే ఆ ఓపెన్కి వచ్చారు ఆయన. అక్కడ వృద్ధాశ్రమంలో పిరమిడ్ శంకుస్థాపన పోవాలా, కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బళ్ళు ఉన్నాయి. నాది చిన్న బండి,
స్కూటీ.
స్కూటీ బండి, ఆ బండి ఉంది.
ఓకే.
అవన్నీ వదిలిపెట్టి నా దగ్గరకు వచ్చి ఆయన భారీ మనిషి, నా స్కూటీ చిన్నదయ్యా, వచ్చి దాని మీద కూర్చున్నాడు. నాకు అర్థం కాలా. కెమెరామెన్ ముందున్నాడు, బోనీ అని చెప్పి అన్నాడు. నేనే అన్నా, వెనక చూడు అన్నాడు. చూస్తే అద్దంలో పులి ఉంది. అమ్మ ఎక్కాడు, బోనీ బాయ్ అన్నాడు. అది మాత్రం మంచి అనుభూతి నాకు. అన్ని బళ్ళు అన్ని కార్లు ఉంటే ప్రత్యేకించి ఈ పాత స్కూటీ మీద రావటం అనేది చాలా నాకు ధన్యం, ధన్యం.
మీకు ఎప్పటికీ సంతోషకరం,
దివ్యానుభూతి.
ఎన్ని జన్మల పుణ్యఫలం.
దివ్యానుభూతి. ఎస్, మధురానుభూతి, దివ్యానుభూతి అన్నీ చెప్పుకోవచ్చు.
మధుర.
ఫైనల్గా వన్ వర్డ్ ఆన్సర్ పత్రిజీ గురించి మీరు ఏం చెప్తారు?
అది ఆయన చాలా గొప్ప గురువు మేడం. అలాంటి గురువు భూమి మీద ఉన్నప్పుడు మేము జన్మ తీసుకుని ఆయన సహచర్యంలో, ఆయన మార్గదర్శకంలో మేము నడిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. హాస్టల్గా ఎన్నోసార్లు సార్ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తుండేవాళ్ళు. నేను ధ్యానం చేసేటప్పుడు కూడా ఎంతో ఎనర్జెటిక్గా, ఎట్లాంటి కూడా భయపడకుండా ధైర్యంగా మాకు ఎన్నుదన్నుగా ఉండి అన్ని సూచనలు, సలహాలు చెప్తూ ఉండేవారు సారు హాస్టల్గా అనమాట. అట్లా ఆ గురువు లేడు అని మాకు ఈరోజు కూడా ఫీలింగ్ లేదు. మాతో ఉన్నాడు, మాలో ఉన్నాడు అనే ఒక దివ్య ఆనందం, సంతోషంగా ఉందండి మేడం. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
సార్ మీరు వన్ వర్డ్ ఆన్సర్ సార్ గురించి చక్కటి స్టేట్మెంట్ కావాలి మీ నుండి.
అయితే నాకు 82 సంవత్సరాల వయసు అమ్మ ఇప్పుడు.
నేను ఉండి కూడా పైన స్టేజ్ మీద ఉంటాను. ఆ పైన పిరమిడ్ ఉంది. పిరమిడ్ దగ్గర కావాలి మేము పైన నిర్మించుకున్నాను. కింద మా అబ్బాయి వాళ్ళు. వ్యాపారం అనుకో 2006లో వచ్చింది చెప్పాను కదా. ఇది అక్కడనే దీంట్లో ఉన్నాను నేను. ప్రచారం చేయటం, చెందటం, ఇది ఒక ఆనందలోకం అంతే. ఇది ఒక ఆనందలోకం, ఈ లోకం కాదు ఆనందలోకం. అందరూ అనేవాళ్ళు పిచ్చోడైపోతున్నారు. పిచ్చోడు కావడమే భూమి మీదకి వచ్చాను నేను. ధ్యాన పిచ్చోడు కావడం భూమి మీదకి వచ్చాను నేను అని అందరితో చెప్పేవాడిని. చాలా ఆనందం అసలు. ఆయన మరవలేము, అసలు ఆయన మరవలేము. నిద్రపోతున్నా కళ్ళు వస్తుంది ఆయన. కూర్చొని కళ్ళు మూసుకుంటే పత్రిసారు కావాలంటే వచ్చి కూర్చుంటాడు ఆయన. ఇప్పుడు ఈ రోజుకు కూడా పత్రిసారిని చూడాలనిపిస్తే కళ్ళు మూసుకుంటే నాకు ఎదురు కనపడతాడు ఆయన. అటువంటి శక్తి నాకు ప్రసాదించాడు ఆయన, అనుమతించాడు అంతే. చాలా అనుభూతి, మర్చిపోనము. జన్మ జన్మల జన్మ జన్మల పుణ్య ఫలం ఇది. ఎందుకంటే ఆ మహానుభావుడి యొక్క అడుగుజాడల్లో మనం నడవటం అనేది చాలా అదృష్టం. ఇదని చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు మనకు తెలియదు, రామదాసు, రాముల వారు, బుద్ధుడు, యేసుప్రభు ఉన్నారు, మనకు తెలియదు. వాళ్ళు మన పక్కన చేయబట్టుకొని నడిపించిన గురువు గారు దైవము మనతో ఉంటే చాలా అదృష్టం అనిపించింది నాకు. ఇది ఇంతకంటే జన్మధన్యం లేదు.
Yeah, thank you sir, thank you so much.
Thank you.
Thank you.
ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా ఆయన జన్మదినం సందర్భంగా మరి పత్రిజీ గారి గురించి మాట్లాడుకోవడం, ఆయనతో మీకున్న మధురానుభూతులను మాతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you so much.
Thank you madam.
Thank you, thank you, thank you.
Thank
So విన్నారు కదండి, పితామహ పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారితో వారికున్న అనుభవాలని, అనుభూతులని, ఆ మధుర స్మృతుల్ని ఎంతో చక్కగా మనందరికీ తెలియజేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.